హలో హాయ్ అండి అందరికీ. ఇవాళ మన వీడియోలో మార్గశిర మాసంలో వచ్చే గురువారాలలో లక్ష్మీ అమ్మవారి పూజ ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. సంవత్సరానికి ఒకసారి వచ్చే మార్గశిర మాసం నాడు ఈ పూజను చేసుకోవటం చాలా మంచిది. ఇది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనదండి. ఈ గురువారం నాడు పూజ చేసుకుంటే ఆవిడకి చాలా మంచిది. మార్గశిర మాసంలో నెలలో పూజ చేసుకుని ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల సర్వ సంపదలు సకల ఐశ్వర్యాలు అయితే లభిస్తాయి. అయితే మనం ఈ పూజా విధానం ఎలా చేయాలో చూసేద్దాం. ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి ముందు ముంగిట చక్కగా రంగవల్లులు అంటే ముగ్గులు వేసేసుకుని తులసికోట వద్ద పూజా మందిరంలో ఆవు నెయ్యితో అయితే దీపం పెట్టేసుకోవాలి. ఇంటి తూర్పు భాగంలో అంటే ఈశాన్య భాగంలో ముగ్గు వేసి చక్కగా ఒక పీట మీద అష్టదళ పద్మ ముగ్గు వేసి ఒక వెండి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ పెట్టుకుని అందులో కొంచెం ప బియ్యము కొంచెం పసుపు కుంకుమ అయితే వేసుకుని అమ్మవారైతే దేనిలో కొలువై ఉంటుందో మనం అన్నీ కూడా ఆ పళ్ళెంలో అమర్చుకోవాలి. గాజులు, చిట్టి గాజులు, ఎరుపు రంగు గాజులు, పసుపు పచ్చవి, ఆకుపచ్చ గాజులు, గవ్వలు, తామర గింజలు, చిల్లర డబ్బులు మనమైతే సిద్ధం చేసుకుని ఈ పళ్ళెం నిండా చక్కగా అమర్ అమర్చుకోవాలి. ఒక చిన్న పళ్ళెం తీసుకుని ఆ పళ్ళెంలో మనం అమ్మవారి ప్రతిమనైతే పెట్టుకోవాలి. లక్ష్మీ అమ్మవారి ప్రతిమని కొంచెం బియ్యము, పసుపు కుంకుమ కూడా వేసుకుని అమ్మవారి ప్రతిమని పెట్టేసుకుని పసుపు విఘ్నేశ్వరుని అయితే చేసుకోవాలండి. మనం ఏ పూజకైనా ముందు విఘ్నేశ్వరునితోనే మొదలు పెడతాం కదా. చిన్నగా పసుపు విఘ్నేశ్వరుని చేసేసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని మనమైతే పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. ముందుగా విఘ్నేశ్వరుడి పూజతో అయితే మనం పూజ ప్రారంభించాలి. విఘ్నేశ్వరుని పూజ అనంతరం మహాలక్ష్మి అమ్మవారికి షోడశోపచార పూజ అయితే నిర్వహించాలి. హిరణ్యవర్ణం హిరణం సువర్ణ రజిత స్రజ్జాం అంటూ ప్రార్థన చేసి లక్ష్మీదేవి అమ్మవారికి ఆవాహన చేసుకోవాలి. ఇప్పుడు అమ్మవారికి ఆసనం అంటే కూర్చునేందుకు ఆసనం ఏర్పాటు చేయటం. తర్వాత పాద్యం, పాద్యం అంటే కాళ్ళు కడుక్కునేందుకు నీళ్లు ఇవ్వటం. తర్వాత ఆద్యం, ఆద్యం అంటే చేతులు పరిశుభ్రపరచటం. ఆచమనీయం, ఆచమనీయం అంటే దాహం తీర్చటం, దాహం మంచినీళ్ళు ఇవ్వటం. శుద్ధోదక స్నానం అంటే ప్రయాణం నుంచి వచ్చినట్టు అలసటకి తీర్చడానికి స్నానం, శుద్ధోదక స్నానం చేయటం. వస్త్రం ఇవ్వటం. చందనం అంటే గంధం అర్పించటం. ఆభరణం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, కర్పూర నీరాజనం అన్నీ అమ్మవారికి సమర్పించాలి. మనం దీపావళి రోజు, శ్రావణ మాసంలో వరలక్ష్మి పూజ రోజు అమ్మవారి పూజ ఎట్లా అయితే చేసుకుంటామో అలాగే ఉంటుంది. కానీ కొంచెం ప్రసాదాలు అయితే కొంచెం వేరేగా ఉంటాయి అమ్మవారికి చేయటానికి.
ఈ విధంగా చక్కగా షోడశోపచార పూజ అయ్యాక అమ్మ అమ్మవారికి అష్టోత్తర శతనామావళి చేసుకుని మంత్రపుష్పం అయితే చదువుకోవాలి. మార్గశిర పూ లక్ష్మీ పూజ కథా పుస్తకం ఉంటుంది. ఆ కథ పుస్తకం తీసుకుని కథ చదివేసుకుని అక్షంతలు వేసుకోవాలి. లక్ష్మీ పూజ మార్గశిర నెలలో అన్ని గురువారాల్లో చేస్తాము, నాలుగు గురువారాలు. అయితే ఐదే గురువారం పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం కూడా చేస్తే చాలా మంచిదండి. అది కూడా తప్పకుండా చేయాలి. మొదటి గురువారము ప్రసాదంగా పులగము, రెండో గురువారం అట్లు తిమ్మనము, మూడో గురువారం అప్పాలు పరమాన్నము, నాలుగవ గురువారం చిత్రాన్నము గారెలు, ఐదవ గురు ఐదవ గురువారం అంటే పుష్యమాసంలో వచ్చే గురువారము పూర్ణం బూరెలు అయితే రోజుకో రకంగా చేసి అమ్మవారికి నైవేద్యంగా నివేదించాలి. మనకి నచ్చిన పూలతో అమ్మవారిని అయితే కొలుచుకోవచ్చు. పసుపు కుంకుమ అక్షింతలతో మనం అమ్మవారికి అయితే అష్టోత్తరం చదువుకుని పూజ చేసుకోవచ్చు. అయితే ఈ పూజలో మటుకు ఒకటండి, ఈ పూజ అయ్యేదాకా కూడా మనం కుంకుడుకాయలు కానీ తలంటుతో కానీ ఆ రోజు అయితే మనం షాంపూతో కానీ చేసుకోకూడదు. తలంటు తల కూడా దువ్వుకోకూడదు. పూజ అంతా వరకు చాలా పూజ అయ్యే వరకు చాలా నిష్టగా అయితే ఉండాలి. కలిసం పెట్టుకునే వాళ్ళైతే కలిసం ఆచారం ఉన్న వాళ్ళు కలిసం కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే వెండి కలిసం బిందెనైతే చిన్నది పెట్టాను. పసుపు కుంకుమ కూడా చిన్న చిన్న గిన్నెలతో పెట్టుకోవాలి తప్పకుండాను. ఆ పసుపు కుంకుమ మనం వాడుకోవచ్చు. తర్వాత పూజ అనంతరం చక్కగా కొబ్బరికాయ కొట్టేసుకుని నైవేద్యం పెట్టేసుకుని మనం ఏ నైవేద్యం అయితే చేస్తామో ఆ నైవేద్యం పెట్టేసుకుని హారతి ఇచ్చేసి మంత్రపుష్పం చదివేసుకుంటే మనకి చక్కటి మార్గశిరపు అమ్మవారి పూజ అయితే మనకు అయిపోతుందండి. ఒక గురువారం అయితే కంప్లీట్ అయిపోతుంది. పూజ అంతా పూర్తయ్యాక అమ్మవారిని మనం చక్కగా మంగళహారతి పాట అయితే ఒకటి పాడేసుకుందాము. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులీవరే జేజేలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులీవరే జేజేలు పాడరే. కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అత్తరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతి.